కాంగ్రెస్ పరాజయం తప్పదు అని KCR ప్రైవేట్గా చేయించుకున్న సర్వేలో వివరాలు తెలియజేస్తా ఉన్నాయి మిత్రులారా. ఇది నిజంగా తెలంగాణలోనే ఒక సంచలనం సృష్టిస్తున్న సర్వే అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితులలో ఎన్నికలు కనుక జరిగితే, ఇదే పరిస్థితి కనుక కొనసాగితే దగ్గర దగ్గర పదివేలకు పైగా గ్రామ పంచాయతీలు బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నట్టయితే KCR చేయించుకున్న సర్వేలో బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుందని చెప్పేసి సర్వే రిపోర్ట్స్ వచ్చినాయి. బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో పోయిన తర్వాత KCR ఒక మాట చెప్పాడు, ఒక సంవత్సరం మనం ఏం చేయొద్దు, నిమ్మలంగా ప్రజలెంబడి ఉండాలి, అంతే, సమస్యలు తెలుసుకొని ప్రజలందరూ మళ్ళీ మనమే కావాలంటారు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పిండు. ఇప్పుడు KCR survey కూడా అదే నిజమైంది. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం మిత్రులారా. KCR మళ్ళీ సర్వే చేయించుకున్నాడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి. మరి ఎన్ని సర్పంచ్ సీట్లు గెలవచ్చు, మరి మా బలం ఎంత ఉన్నది అనే దాని మీద KCR ఈ మధ్యలో మళ్ళీ సర్వే చేయించుకున్నట్లయితే ఒక వార్త చక్కర్లు కొడతా ఉన్నది. సో మరి ఆ సర్వేలా ఏమున్నాయి, ఏ అంశాల మీద సర్వే చేయించుకున్నాడు అనేది నేను మీకు ఈ యొక్క వీడియోలో చెప్తా మిత్రులారా. ఈ యొక్క వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరి యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ముఖ్యంగా KCR స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఒక సర్వే చేయించుకున్నట్లయితే సమాచారం వచ్చింది. అంటే KCR ఖచ్చితంగా ఏంటంటే కంపల్సరీ తన ప్రైవేట్ సైన్యంతో సర్వేలు చేయించుకునే ముందుకు పోతాడు. సో ఆ విధంగానే మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత మళ్ళీ సర్వే చేయించుకున్నాడు. ఇప్పుడు నెంబర్ వన్ ఆ సర్వేలో ఏంటంటే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటిది స్థానిక సంస్థల ఎన్నికలల్లో. నెంబర్ టూ ఏంటిదంటే ఎన్ని స్థానాల వరకు మనం గెలవచ్చు, కాంగ్రెస్ పరిస్థితి ఏంటిది, కాంగ్రెస్కు వ్యతిరేకత ఎంత శాతం వచ్చింది ప్రజల దగ్గర నుంచి వెళ్ళి, బీజేపీ పరిస్థితి ఏంది అనే దాని మీద చాలా అంశాల మీద సర్వే చేయించిండు. సో ఆ సర్వే రిపోర్ట్స్ ఏంటి అనేది ఆ వివరాలు నేను మీకు ఇప్పుడు చెప్తా ఉన్నా మిత్రులారా. సో మొత్తానికైతే పదమూడు వేల నూట తొంభై రెండు గ్రామ పంచాయతీలు మన తెలంగాణలో ఉంటాయి. సో మరి ఈ యొక్క గ్రామ పంచాయతీలల్లో ఇప్పుడున్న పరిస్థితులలో ఎన్నికలు కనుక జరిగితే, ఇదే పరిస్థితి కనుక కొనసాగితే దగ్గర దగ్గర పదివేలకు పైగా గ్రామ పంచాయతీలు బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నట్టయితే KCR చేయించుకున్న సర్వేలో బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుందని చెప్పేసి సర్వే రిపోర్ట్స్ వచ్చినాయి. సో ముందుగానే KCR క్లియర్గా చెప్పిండు, ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో పోయిన తర్వాత KCR ఒక మాట చెప్పిండు, ఒక సంవత్సరం మనం ఏం చేయొద్దు, నిమ్మలంగా ప్రజలెంబడి ఉండాలి, అంతే, సమస్యలు తెలుసుకొని ప్రజలందరూ మళ్ళీ మనమే కావాలంటారు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పిండు. ఇప్పుడు KCR survey కూడా అదే నిజమైంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఆ ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ దూరంగా ఉండాలనుకుంటుంది. ఎందుకంటే ముందుగా స్థానిక సంస్థల ఎన్నికలల్లా అంటే పట్టు బిగిస్తే రేపు పొద్దున జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లల్లా చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి KCR భావిస్తున్నట్లయితే క్లియర్గా మనకు అర్థమవుతా ఉన్నది. సో మిత్రులారా, ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ గ్రాఫ్ సంగతి, కాంగ్రెస్కు ఏదైతే ఉన్నదో డెబ్బై శాతం వ్యతిరేకత కాంగ్రెస్ మీద ఉన్నట్టుగానైతే క్లియర్గా KCR చేయించుకున్న సర్వేలో బట్టబయలైంది. ఇక నెక్స్ట్ బీజేపీ విషయానికి వస్తే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రెండవ స్థానంలో బీజేపీ ఉండే అవకాశాలు కూడా KCR survey చెప్తా ఉన్నది. సో మొత్తానికైతే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పరాజయం తప్పదు అని KCR ప్రైవేట్ గా చేయించుకున్న సర్వేలో వివరాలు తెలియజేస్తా ఉన్నాయి మిత్రులారా. ఇది నిజంగా తెలంగాణలోనే ఒక సంచలనం సృష్టిస్తున్న సర్వే అని చెప్పేసి మనం అనుకోవచ్చు స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం పట్ల ప్రజలకు విశ్వాసం అనేది పోయింది, హామీలు అనేవి నెరవేర్చలేకపోయినరు. ఈ యొక్క పూర్తి అంశాలు కూడా బీఆర్ఎస్ కు ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. ఈ నెల చివరి వారంలో మొదటి దశ సర్పంచ్ ఎన్నికలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. సో దానికి సంబంధించి మరి ఇక భారతీయ జనతా పార్టీలో సంస్థాగత మార్పులను బట్టి ఏమైనా సర్వే రిపోర్ట్స్ చేంజ్ అవుతాయి అనే దాని మీద కూడా మరొక వారం తర్వాత మరొక సర్వే KCR చేయించుకునే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ యొక్క సర్వే అనేది తెలంగాణలో సంచలనం సృష్టిస్తా ఉన్నది. మరి KCR survey నిజమైతుందా? భారతీయ జనతా పార్టీ రెండో ప్లేసులు ఉంటుందా, మొదటి ప్లేస్కు పోతుందా, కాంగ్రెస్ మూడో ప్లేస్కే పరిమితం అవుతుందా అనే వివరాలు అతి తక్కువ కాలంలోనే మనకు తెలిసే అవకాశం ఉన్నది. ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.